ఈమె దూడల గౌరమ్మ, భర్త పేరు సాంబయ్య అనే వృద్ధురాలు. ఈమెకి తొంభై సంవత్సరాల వయసు ఉంది. తనకి కొడుకులు నలుగురు ఉన్నారు కానీ ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్పడం జరిగింది.
శాంతి భద్రతలను కాపాడటమే కాదు, మానవత్వాన్ని కాపాడటంలోనూ మేము ముందుంటామని నిరూపించారు చౌటుప్పల్ పోలీసులు. తొంభై నాలుగేళ్ల వృద్ధురాలిని ఆమె కుమారునికి అప్పగించి ఆదర్శవంతమైన పనికి శ్రీకారం చుట్టారు. చౌటుప్పల్ పోలీసులు ఎవరూ లేక ఒంటరిగా బతుకుతున్న ఈ అభాగ్యురాలిని గుర్తించి ఆమెకు రక్షణనిచ్చేందుకు వందలాది మంది అభాగ్యులకు పునర్జన్మనిచ్చి అనాథుల జీవితాలలో వెలుగులు నింపుతున్న Amma Nanna Anada Ashramaniki వారి వాహనంలోనే అక్టోబర్ ఇరవై తొమ్మిదిన తీసుకువచ్చారు. ఒంట్లో శక్తి లేక కనీసం నడవలేని స్థితిలో ఉన్న ఈ వృద్ధురాలి పేరు గౌరమ్మ. పంతంగి గ్రామంలో ఎవరూ లేని నిస్సహాయురాలిగా బతుకుతోంది. అడుగు తీసి అడుగు వెయ్యలేని స్థితిలో ఉన్న ఈ దీనురాలిని ఆశ్రమ సిబ్బంది వీల్చైర్పై ఎక్కించారు. చౌటుప్పల్ పోలీసులు ఆశ్రమ వ్యవస్థాపకులు శ్రీ శంకర గురూజీతో మాట్లాడి గౌరమ్మను తీసుకురావడానికి గల మానవీయ కారణాన్ని వివరించారు. అనంతరం వసతి భవనంలోని వైద్యశాలకు ఆమెను తరలించగా ఆశ్రమ సిబ్బంది వెంటనే ఆమె B P, oxygen levels, sugar levels, body weight వంటి ప్రాథమిక ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. ఆకలితో ఉన్న ఈ గౌరమ్మకు ప్లేట్లో అల్పాహారం పెట్టగా సాధ్యమైనంతవరకు తింది. ఈ సందర్భంగా గౌరమ్మను తీసుకువచ్చిన కానిస్టేబుల్ అన్నపూర్ణగారు మాట్లాడుతూ, కొడుకులుగాని కూతుళ్లుగాని పట్టించుకోని సీనియర్ సిటిజన్ని గుర్తించి చౌటుప్పల్ సిఐ మన్మథకుమార్ గారి ఆదేశాల మేరకు పంతంగి గ్రామంలో ఉన్న గౌరమ్మను గుర్తించి ఆమెకు ఆశ్రయం కల్పించేందుకు అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చామని చెప్పారు.
నమస్కారం అండి, నా పేరు అన్నపూర్ణ. నేను చౌటుప్పల్ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్నాను. సో ఈరోజు ఈమె దూడల గౌరమ్మ, భర్త పేరు సాంబయ్య అనే వృద్ధురాలు. ఈమెకి తొంభై సంవత్సరాల వయసు ఉంది. మే నెలలో మా Rachakonda C P sir Surender Babu sir senior citizens ఎవరైనా కొడుకులు కానీ కూతుర్లు కానీ పట్టించుకోని వాళ్ళు, అసలు ఎవరు పే వాళ్ళకి చూసుకోవడానికి లేని వాళ్ళు ఉన్నట్టయితే వాళ్ళని ఐడెంటిఫై చేయమనేది మాకు తెలిపినారు. అప్పుడు మేము చౌటుప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలో సిఐ మన్మథ్ కుమార్ సారు ఆదేశాల మేరకు మేము అలా ఐడెంటిఫై చేసినప్పుడు పంతంగి విలేజ్లో సో ఈ వృద్ధురాలు మాకు ఒక కూలిపోయేటువంటి పాతింట్లో, అంటే దాదాపు ఒక అరవై డెబ్బై సంవత్సరాల క్రితం కట్టినటువంటి ఇంట్లో ఆ గోడలు కూడా ఆల్రెడీ సగం కూలిపోయి ఉన్నాయండి అప్పటికే. అటువంటి ఇంట్లో ఒక్కతే నీళ్లు తెచ్చుకొని అన్నీ కూడా సమకూర్చుకొని భోజనం చే తయారు చేసుకొని వండుకొని తింటూ చాలా దుర్భర పరిస్థితి గడుపుతూ ఉన్నట్టుగా మాకు అనిపించింది. ఆ ఊర్లో కూడా అడిగితే తనకి కొడుకులు నలుగురు ఉన్నారు కానీ ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్పడం జరిగింది. అప్పుడు ఆమె గురించి కూడా మేము వివరాలు తెలుసుకున్నాం. మరలా ఈ ఈ గత మూడు రోజులు సంధి కురుస్తున్న వర్షాల ప్రభావం వల్ల ఆల్రెడీ ఒక గోడ కూలిపోయింది, మళ్ళీ ఆమెకి ఇబ్బంది అవుతుంది అని చెప్పే దాని ప్రకారము సిఐ మన్మథ కుమార్ సారు, మా ఎస్ఐ నర్సిరెడ్డి సారు, అట్లాగే మా పెట్రోల్ మొబైల్ ఇన్ఛార్జి మరి నరేష్ సారు అందరం కలిసి మేము ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీసు వాళ్ళ తరపు నుంచి ఆ ఇంటికి వెళ్ళి చూసేటప్పటికి చాలా దుర్భర పరిస్థితి కనపడతా ఉంటే అప్పుడు ఆమెను అక్కడి నుంచి షిఫ్ట్ చేయడం జరిగింది. మా పెట్రోల్ మొబైల్ వెహికల్లో ఆమెకి భరోసా కల్పించి చలితో వణుకుతున్నటువంటి ఈ యొక్క వృద్ధురాల్ని ఈ ఆశ్రమానికి తీసుకొచ్చామండి.
ఆశ్రమ సిబ్బంది గౌరమ్మ సంచిని వెతకగా ఆమె రేషన్ కార్డు, ఆధార్ కార్డు దొరికాయి. అయితే గౌరమ్మ ఎవరూ లేని అనాథ కాదు. ఆమెకు నలుగురు కొడుకులు ఉన్నారు. పోలీసులు వారి కుటుంబీకులకు సమాచారమివ్వడంతో ఆమె మూడవ కొడుకు ముత్యాలు వెంటనే స్పందించి ఆశ్రమానికి చేరుకున్నారు. తల్లి కొడుకులు ఇద్దరూ కళ్లారా చూసుకుని భావోద్వేగానికి గురై ఎక్కి ఎక్కి ఏడ్చారు. అనంతరం కొడుకు ముత్యాలు తల్లి గౌరమ్మతో మాట్లాడి ఆమె పూర్తి బాధ్యత ఇకపై తానే తీసుకుంటానని హామీ ఇచ్చారు. ఆశ్రమ సిబ్బంది ముత్యాలతో హామీ పత్రంపై సంతకం చేయించుకుని అప్పగించగా కన్నతల్లిని తనతో పాటు ఇంటికి సగౌరవంగా తీసుకువెళ్లారు.
నిస్సహాయురాలైన ఒక వృద్ధురాలికి భద్రత కల్పించి కొడుకు చెంతకు తల్లిని కలిపి తమ సేవ ద్వారా గొప్ప మానవత్వాన్ని చాటిన telangana పోలీసు శాఖకు amma nanna anada ashramam హృదయపూర్వక అభినందనలు తెలుపుతుంది.